ఈ రోజు మేము మూసీని చెరువులను నాళాలను రోడ్ల మీద అక్రమ నిర్మాణాలను తొలగిస్తే రియల్ ఎస్టేట్ వాడిపోతుంది రియల్ ఎస్టేట్ వాడిపోతుంది రేవంత్ రెడ్డి వెట్ల కూలో కొడతారన్నారు సరేనయా రియల్ ఎస్టేట్ పెంచుదామని నాలుగు వందల ఎకరాలు ఎవరికో ప్రైవేట్ కంపెనీకి కట్టబెడితే ఇరవై ఏళ్ళు వీళ్ళు వానికి అప్పచెప్తే ఇరవై ఏళ్ళ తర్వాత నేను కొట్లాడ వెనకకు తెచ్చి ఒక పెద్ద ఐటీ డెవలప్ చేస్తామని డెవలప్మెంట్ చేస్తే లేదు లేదు ఇక్కడ ప్రకృతిని కాపాడాలి ఇక్కడ షెట్ ఉంది పుట్టుంది పాముంది పిట్ట ఉంది పాములు ఎట్లా బతుకుతాయి పిట్టలు ఎట్లా బతుకుతాయని ఈ రోజు ఆ నాలుగు వందల ఎకరాలను అడ్డుకుంటారు అసలు మీ బాధ ఏంది చెరువులను కాపాడి మూసి ప్రక్షాళన చేసి నాల ఆక్రమణలు తొలగించి రోడ్లను తొలగిస్తే ప్రకృతిని కాపాడినట్టు కదా ఈ నగరాన్ని సుందరీకరించినట్టు కదా అక్కడికి పోయి అది చేస్తేనేమో రియల్ ఎస్టేట్ వాడిపోతుందంటారు ఇక్కడ పెద్ద పెద్ద పరిశ్రమలను తీసుకొచ్చి ఐటీ అండ్ ఫార్మా కంపెనీలను తెచ్చి లక్షలాది ఉద్యోగాలు ఇప్పించి వేల కోట్ల రూపాయల పెట్టుబడులు తీసుకొచ్చి ఒక ఇన్ఫర్మేషన్ నాలెడ్జ్ సెంటర్ ని క్రియేట్ చేద్దాం ఒక నాలుగు వందల ఎకరాలంటే లేదు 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 ఇప్పుడు ప్రకృతి వాడిపోతుంది అంటారు అంటే వాళ్ళ ఆలోచనలో ఉన్న ఒక విషం కడుపు నిండా విషం నింపుకొని ఈ ప్రభుత్వాన్ని ముందుకు వెళ్ళనీ ప్రజలకు మేలు జరగనివద్దు అన్న ఆలోచన స్పష్టంగా ఇందులో కనిపిస్తుంది